మహబూబ్ నగర్ జిల్లా కోస్గి మండలంలోని పలు గ్రామాల్లో ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి ప్రచారంలో భాగంగా చెన్నారంలో మాట్లాడుతూ టీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి కవిత కత్తెర గుర్తుకు ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మిథున్ రెడ్డి, ఎంపీపీ ప్రతాప్ రెడ్డి, రస్నం బాలరాజ్, రామకృష్ణ, మోహన్, జగదీష్ రెడ్డి, అబ్దుల్ అజీజ్ మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కత్తెర గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని చెప్పి కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై తెలంగాణ. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే నరేంద్ర నాయకత్వం.
అలంకరించాలని కోరుతున్నాం, సన్మానించాలని కోరుతున్నాం. అదేవిధంగా మరి మరి కిషన్ రెడ్డి అన్నగారి యొక్క కుమారుడు విక్రమ్ రెడ్డి అన్నగారికి
మన కోడంగల్ నియోజకవర్గం లోపల మన గౌరవ శాసనసభ్యులైనటువంటి అన్నా పట్నం నరేందర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని ఈ రోజు మనం ఈ చెన్నారం గ్రామ అభివృద్ధి కొరకు మరి అన్ని విధాల చెన్నారం గ్రామ అభివృద్ధి చేసే విధంగా ఈ రోజు గౌరవ శాసనసభ్యుల ఆదేశాల మేరకు ఈ రోజు సర్పంచ్ మన పార్టీ అయి ఉంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి ఎమ్మెల్యే గారు పెద్ద ఎత్తున నిధులు తేవడం కానీ, మరి ఎమ్మెల్యే మన పార్టీ, ప్రభుత్వం మన పార్టీ కాబట్టి ఇక చెన్నారం.
కూడా ఏప్రిల్ ఫస్ట్ వస్తాయి. ఇవన్నీ కూడా మార్చిలో బడ్జెట్ సెషన్ అసెంబ్లీ సమావేశాల తర్వాత మన నిధులు వచ్చినాక అన్ని కూడా ఏప్రిల్కే మొదలవుతాయి. పెన్షన్లు కానీ, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, అదేవిధంగా రైతు బంధు చెక్కులు కానీ, గతంలో మన పాస్బుక్లు ఇంకా కొంతమంది పాస్బుక్లు చెక్కులు రాలేదు, రైతు బంధు చెక్కులు కలెక్టర్తో మాట్లాడినాం. కలెక్టర్ గారు రివ్యూ పెట్టి ఇక్కడ ఉన్న ఏ గ్రామంలో ఎంతమందికి పాస్బుక్ రాలేదు, ఆ రాని వాళ్ళందరూ కూడా కొత్త బుక్కులు తయారు చేపించి ఈ ఫిబ్రవరి మార్చి లోపల మీకు అందరు కూడా బుక్కులు అన్నీ వస్తాయి. ఈ బుక్కులు వచ్చిన తర్వాత ఏప్రిల్ అందరికీ పాత వాళ్లకు బుక్కులు వచ్చిన కొత్త వాళ్ళకు కలిపి ఈ రైతు బంధు చెక్కులన్నీ కూడా ఏప్రిల్లో మీకు అందరికి మళ్ళీ వస్తాయని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఇదే కాకుండా రైతు బంధు గతంలో చూసినాం, ట్రైన్లు, అదేవిధంగా బ్రహ్మాండంగా లైట్లు అన్ని చేపించుకున్నాం. మన గ్రామ అభివృద్ధికి నిధులు తీసుకొచ్చి ఈ ఎన్నికలైన తర్వాత, ఎందుకంటే కేసీఆర్ చెప్పిన తప్పకుండా పెద్ద ఎత్తున నిధులు వస్తాయి. ప్రతి గ్రామంలో అన్ని నిధులు పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి గ్రామాన్ని మంచిగా అభివృద్ధి చేసుకుందాం, బ్రహ్మాండంగా గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఈ పనులన్నీ జరగాలంటే మన సర్పంచ్ అభ్యర్థి గెలవాలి కాబట్టి మీ అందరూ కూడా తప్పకుండా ఆలోచించి మన సర్పంచ్ భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మరొక్కసారి మీ అందరినీ కోరుకుంటూ, గ్రామ పెద్దలందరూ ఉన్నారు ఇక్కడ, పేరు పేరున గ్రామ పెద్దలు, అక్క చెల్లెలు, మహిళలు, యువకులు మొన్న అయితే ఎన్నికలు ఎట్లా కష్టపడి పనిచేసి నాకు ఓట్లు వేసినారో అదే విధంగా అంతకంటే ఎక్కువ కష్టపడి మన సర్పంచ్ గెలిపించాలని మీ అందరూ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఇప్పుడు కొత్తగా టీఆర్ఎస్ పార్టీలో చేరిన అభ్యర్థులందరూ కూడా ఇక్కడికి రావాలని కోరుతున్నాం. యువ నాయకులందరూ కూడా ముందుకు రావాలని మరీ కోరుతున్నాం.